తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం సర్వం కోల్పోయి ఉప్పెన్ లాంటి ఉద్యమం చేసిన తెలంగాణ క్రిస్టియన్ జేఏసీ ప్రతినిధులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారులకు ఇచ్చే సంక్షేమ ఫలాలు ఇవ్వాలని తెలంగాణ క్రిస్టియన్ జేఏసీ చైర్మన్ డిమాండ్ చేశారు తెలంగాణ భూమిక పోషించిన జేఏసీ ఎలాంటి న్యాయం చేయలేదన్నారు తెలంగాణ ప్రజల ఆకాంక్ష కోసం అనేక మంది అమరులవుతున్న సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరూ కలిసి జేఏసీకి ఏర్పడి మిలియన్ మార్చ్ చలో అసెంబ్లీ సకల జనల సమ్మె ఇలా అనేక రకాలుగా ఉద్యమంలో కీలకంగా ప్రత్యేక రాష్ట్రం ఏర్పడితే ప్రత్యేక చట్టం వస్తుందని ప్రత్యేక నిధులు వస్తాయని ఆశించామన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం తమను గుర్తించి రాష్ట వ్యాప్తంగా ఉమ్మడి పది జిల్లాలకు చెందిన రెండు పేల రెండు వందల మంది క్రిస్టియన్ జేఏసీ ప్రతిజలకు ఎలాంటి నిబంధనలు లేకుండా ఉద్యమకారులకు కేటాయించే విధంగా రెండు వందల యాభై గజాల స్థలం నిర్మాణం కోసం తొమ్మిది లక్షలు ప్రతి నెల పెన్షన్ ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారు కోరారు తెలంగాణ తెలంగాణ ఉద్యమంలో ఒక కీలకమైన అంటే తెలంగాణ కోసం తెలంగాణ ప్రజల ఆకాంక్ష కోసం తెలంగాణ రాష్ట్రం కోసము అనేక మంది అమరులైతున్న సమయంలో మేము సైతం అని ఒక తెలంగాణ క్రిస్టియన్ జీసీగా ఏర్పడి ఉమ్మడి పది జిల్లాల నుంచి వెళ్ళి అనేక మంది ఒక గుంపుగా ఏర్పాటు చేయబడి మిలియం మార్చి కానీ సహాయ నియాకరణ కానీ సకల జన్ల సమ్మె చెలో అసెంబ్లీ సంసాధ యాత్ర సడక్ బంద్ సకల జన్ల జన కార్యం చేస్తూ అనేకమైన కార్యక్రమం అంటే అనేకమైన కార్యక్రమంలో ఇన్వాల్వ్మెంట్ అయ్యి చివరిగా సకల జన పేరుతో ఈ ఉద్యమాన్ని కొనసాగింపబడి చేసి అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మా క్రైస్తవులకు ఒక ప్రత్యేకమైన చట్టము ఉంటుందని మా క్రైస్త క్రైస్తవులకు ఒక ప్రత్యేకమైన నిధి ఏర్పడుతుందనే ఉద్దేశంతోనే అసలు మా క్రైస్తవులకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏమీ లేకుండా ఉన్న సమయంలో ఒక బలమైన ఉద్యమంగా తెలంగాణ క్రిస్టియన్ చేసి ముందుకు సాగింది అంటే ఇన్ని పోరాటాలు చేసిన తర్వాత ఈ పది సంవత్సరములలో గత ప్రభుత్వము ఈ క్రైస్తవుల క్రిస్టియన్ జేఏసీ కానీ ఈ పోరాటం చేసిన ఏ జేఏసీ కానీ ఏమీ చేయలేదని అందరూ ఎరుగుదాం అంటే ఎందు నిమిత్తం జరిగిందో మనకు తెలియదు కానీ అసలు జేఏసీ లేదని అన్నాడు మాజీ ముఖ్యమంత్రి వర్యుడు జేఏసీ లేకుండా తెలంగాణనే లేదు ప్రతి హృదయాన్ని తట్టింది జేసే ప్రతి హృదయాన్ని లేపి జై తెలంగాణ అనిపించిందంటే తెలంగాణలో ధూధామ్ కార్యక్రమాలు తెలంగాణలోని జేఏసీ కార్యక్రమాలు వంట వార్పు అనేకమైన గూడ గూడాలను ప్రతి హృదయాన్ని తట్టి లేపింది జేఏసీ అలాంటి జేఏసీలో క్రిస్టియన్ జేఏసీ కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి మరి అనేకమైన పోరాటాలు చేసిన క్రిస్టియన్ జేఏసీని గత ప్రభుత్వము మర్చిపోయి మరి చివరికి ఆ ప్రభుత్వమే మాయమైపోయినట్టుగా మనం చూస్తున్నాం ఈ సమయంలో ఎవరైతే ఈ తెలంగాణలో పోరాటాన్ని గమనించి ఈ ఆత్మ బలిదానాలు గమనించి అమరలు అమరలైతున్న విద్యార్థులను గమనించి ఈ తెలంగాణ ప్రాంతం అంతా రక్త అర్పణ గమనించిన మరి కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న యూపీఏ చైర్పర్సన్ గా ఉన్న సోనియా గాంధీ గమనించి ఇంతమంది చనిపోతున్నారు ఈ తెలంగాణ కోసం అని ఏదో విధంగా ఆమె రెండు వేల నాలుగులో ప్రకటన చేసింది కరీంనగర్ లో మీ తెలంగాణ మీకు ఆ రెండు వేల నాలుగులో ప్రకటన చేసిన ప్రకటన రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై ఇది అమలు చేయడము మనం చూస్తూ ఉంటున్నాం అంటే వాళ్ళు ఇచ్చిన మాటను నెరవేర్చుకున్నది ఆ ఇచ్చిన మాటను నెరవేర్చుకొని రెండు వేల పద్నాలుగులో ఇస్తే ఆ ఇచ్చిన దాన్ని మరి ఏ విధంగా అయితే ఆక్రమించుకొని